సంసారాన్ని సాగరం అని ఎందుకంటారు? అది ఎందుకు మనందరికీ దుస్తరమైపోతుందో, దాంట్లోంచి బయటపడలేకపోతున్నామో, ఉన్నా ప్రశాంతంగా ఉండలేకపోతున్నామో చెబుతున్నాడండి చమత్కారం రూపంలోనే. ధనమిచ్చి కన్నీళ్లు కొని తెచ్చుకొంచును మిరప బజ్జీలు మృంగు పరవశములు. మిరపకాయల బజ్జీ దగ్గర మిరపకాయలు తింటున్న వాళ్ళని మీరు గమనించండి. మిరప బజ్జీలు అంటాడు, ఇలా తుడుచుకుంటూ ఉంటాడు, తింటూ ఉంటాడు. ఇదే డబ్బిచ్చి కన్నీళ్లు కొని తెచ్చుకోవడం అంటే. కన్నీళ్లు తప్పితే దానివల్ల ఏం అనుభూతి కలుగుతుందో తెలియదు, తింటాడు. అలా తినేవాళ్ళు నేను ఒకడిని. ఎంత ఇష్టమో నిజంగా. అందుకని మిరపకాయ మిరప బజ్జీల మీద మిరపకాయ బజ్జీల మీద అవధానంలో పద్యం కూడా చెప్పారు. ఐదు గంటల వేళ ఆ దారి ప్రక్కగా చుంహ్యమనును గోబ గొయ్యమనును. ఆ దారి పక్క మిరపకాయల బజ్జీలు వండివాడు అందులో ఒక్క మిరపకాయ వేసి చుయ్యమనగానే ఇక్కడ గోబ గొయ్యమనాల్సిందే, తిప్పేవలసిందే. పచ్చి మిరపకాయ కచ్చి రేపెడునట్లు గుచ్చి చూచుచునుండు గుండె వైపు. పచ్చి మిరపకాయ కచ్చి రేపెడునట్లు గుచ్చి చూచుచునుండు గుండె వైపు. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలు కదలసాగు. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. ముక్క కొరికినంత ముల్లోకముల యాత్ర చేత పైసాలేక చేయగలడు. ముక్క కొరికినంత ముల్లోకముల యాత్ర చేత పైసాలేక చేయగలడు. ధనము వెచ్చించి కన్నీళ్లు కొనగజేయు మిరప బజ్జీల రుచిని మరువలేను. ధనము వెచ్చించి కన్నీళ్లు కొనగజేయు మిరప బజ్జీల రుచిని నే మరువలేను. ఒక్కటో రెండో మంచిదే, ఒక్కటో రెండో మంచిది, ఎక్కువైన సచిను టెండూల్కరుడు మాకు సాటిరాడు. ఎక్కువ తింటే ప్రమాదం ఏమిటంటే ఇంకంతే, పడగదికి మరుగుదొడ్డికి పరుగో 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 పరుగు, టెండూల్కర్ కూడా అన్ని పరుగులు తీయలేడు. ఎంత తత్వం ఉందండి మిరపకాయ బజ్జీల్లో. ఐదు గంటల వేళ ఎవరైనా కార్యాలయం నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటే అక్కడ మిరపకాయ బజ్జీలు అక్కడ చీయమని వినపడగానే తిప్పేస్తాడు వెంటనే, అబౌట్ హ్యాండ్ తిప్పేస్తాడు, అటువైపు తిప్పేస్తాడు స్కూటర్. తినే పెడదాం ఏమైనా సరే అంతే. అది చుయ్యమంటుంది, నేను గుయ్యమంటుంది గోబా, వెళ్ళిపోవలసిందే. ఆ మచ్చి పచ్చిమిరపకాయ వాడు ఆ బుట్టలోంచి అలా జ జంగిడీలో ఉంటుంది, దాంట్లో ఇలా తీస్తూ ఉంటే ఏదో గుండెల్లో మన్మథ బాణంలాగే గుచ్చుకుంటుంది ఏమిటో, అదే వెళ్ళిపోవాలంతే ఏమైనా సరే. నిన్న తిన్నాం కొంచెం కడుపులో అదో ఉంటూనే ఉంటుంది, జీవితం శాశ్వతమా అంటాడు ఇక్కడ వేదాంతం చెబుతాడు. ఆ రుచి, ఆ శనగపిండి దానికి కవచం లాంటిదండి. ఆ శనగపిండిని కవచంగా పెట్టుకుని అలా ఏదో పిల్లలు నీటిలో చిన్న చిన్న పడవలను రేకు పడవలను తిప్పినట్టు ఆ కదిలినట్టుగా మిరపకాయ బజ్జీ ఇలా కదులుతూ ఉంటే శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. ఆ రుచిని గ్రహించే నాడి ఎక్కడుందో కానీ దీని దుంపదగ అది కదులుతూ ఉంటుంది. వెంటనే తినే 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 ఏమైనా సరే, ఎందుకంటే ఆ దారి పవిత్రం, ఆ బండి పవిత్రం, ఆ పక్కన మురుక్కాలవ పవిత్రం, వేసేవాడి చెయ్యి పవిత్రం, ఉల్లిపాయలు మహాపవిత్రం, ఉపనిషత్తుల కంటే పవిత్రం. మనం ఎలా వదిలిపెడతాం? అందుకే మొత్తం లాగించేవలసిందే ఏమైనా సరే, బ్రాహ్మణత్వం పోయినా సరే అది మళ్ళీ వస్తుంది, ఉల్లిపాయ మళ్ళీ వస్తుంది ఏమిటి.
ఇలాగా విచిత్రంగా, పైగా ఒక్క ముక్కెలా కొరక్కనే ముల్లోకముల యాత్ర చేత పైసా లేక చేయగలడు. మూడు లోకాలు గిరగిర గిర తిరిగినట్టుంటుంది ఆ కారానికి, అయినా సరే తింటాడు. అంటే యాత్ర చేయాలంటే ఎంత ఖర్చు, ఖర్చు లేకుండా యాత్ర చేయాలంటే మిరపకాయ బజ్జీ తింటే సరి బుర్ర తిరుగుతుంది కారానికి. ధనము వెచ్చించి కన్నీళ్లు కొనకజేయు మిరప బజ్జీల రుచిని మరువలేను. ఇందులో ఏం తత్వం ఉందో కానీ డబ్బెట్టుకొని మళ్ళీ ఏడుస్తారు విచిత్రంగా. ఇంకా కారం తక్కువైందంటాడు, నిన్న వేసినంత వేయలేదంటాడు. ఈ రకంగా ఒకటో రెండో మంచిదే జీవితంలో. ఎప్పుడు ఈ రసమయమైన ఆహారం స్వీకరించడం మంచిదే, లేకపోతే రసాన్ని కోల్పోయి నీరసం అయిపోతాం. కానీ దానికి ఒక పరిమితి ఉండాలి, అది ఎక్కువ కాకూడదు, అనారోగ్యాల పాలయ్యేలా ఉండకూడదు. అసలే రుచులన్నీ వదిలేసేసి ఊరికే చప్పుడు తిండి తినడం ఎంత తప్పు, ఈ రుచుల పేరు మీద ఓ వ్యామోహాల్లో పడిపోవడం కూడా అంతే తప్పు. దేనికైనా విచక్షణ పద్ధతి ఉంటుంది. మనది ఆచమన సంస్కృతి ఎప్పుడు కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ. ఈ అతి అంటే బాగా తెరిచేయడం లేదా మూసేయడం. అమెరికన్ సంస్కృతి అంతా బహిరంగం, కమ్యూనిస్టు సంస్కృతి అంతా అంతరంగం, మొత్తం గుప్పిడి మూసినట్టు ఉంటుంది. మన భారతీయ సంస్కృతిలో ఆచమనం రెండున్నర వేలు తెరిచాం, రెండున్నర వేలు మూసాం. అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, ఏది వదిలేయద్దు, అలాగని ఏది పట్టుకు వేలాడద్దు. ధనమిచ్చి కన్నీళ్లు కొని తెచ్చుకొని ఎడి మిరప బజ్జీలు మృంగు కొని తెచ్చుకొంచును మిరప బజ్జీలు మృంగు పరవశములు. చూస్తుంటే కవి కనిపిస్తుంది, ఏమిటో వీళ్ళ వ్యామోహం, బంగారంగా రుచి మీద డబ్బిచ్చి మరీ ఏడుస్తున్నారు.